భావవ్యక్తీకరణకు భాష ప్రధానమని, తెలుగు భాష మనకు అమ్మలాంటిదని సీనియర్ సివిల్ జడ్జ్ జితేందర్ అన్నారు. శనివారం పెద్దశంకరంపేట కేంద్రంలో శ్రీ సాయి చైతన్య స్కూల్ నిర్వహించిన గ్రాడ్యుయేషన్ సెరమనీలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థులు పాఠశాల స్థాయిలో చదివే మాతృభాష మనకు నైతిక విలువలను బోధిస్తుందని, క్రమశిక్షణతో కూడిన విద్య, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల విద్యార్థుల ఎదుగుదల కోసం చేరే పరిశ్రమ స్వీకరించే విద్యార్థుల నైతిక విలువలను బట్టి వారి ఎదుగుదల ఉంటుందన్నారు. విద్యార్థులకు చదువుకునే సమయంలో అనేక రకములైన ఇబ్బందులు ఉన్నప్పటికీ దృఢ సంకల్పంతో ముందుకు సాగే వాళ్లకు విజయం తప్పక వరిస్తుందని తెలిపారు. గ్రాడ్యుయేషన్ సెరమనీ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిభ కనిపించిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి డి వెంకటేశం, పాఠశాల కరస్పాండెంట్ విగ్రహం గంగాధర్ గౌడ్, భువనేశ్వర్ గౌడ్, శ్రీకర్ గౌడ్, పట్కరి మహేష్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Tadigani Ram Charan. Arfa Shamas. Sriram Varun Sandesh. Padma Chintakunta Vignesh. We are honored to have extraordinary leader, a person who always upholds justice and safety in our society, and someone who inspires young minds to be respected. Thank you, Anvika and group, for your marvelous performance. Now I would like to invite Vinoda Madam to give a speech on this auspicious occasion.
Proud parents and my fellow graduates and honored guests. Standing here today, it's hard to believe this moment has finally arrived. It feels like just yesterday we were all wide-eyed and a little nervous, stepping into the halls of Sri Sai Chaitanya School. Now we are standing on the cusp of new beginning, ready to embark on the next chapter of our lives. As head boy, I have had the privilege of witness firsthand an incredible journey we have all taken together.
We have shared laughter, tears, dreams, and even the occasions, late night study sessions fueled by caffeine.
Parents and all our honored guests. This chapter are the beginning of the exciting journey. We are here to celebrate the convocation of years.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు సివిల్ జడ్జి సార్ గారు మరియు పాఠశాల యాజమాన్య కమిటీ పెద్దలు, మరియు పాఠశాల ప్రిన్సిపాల్ గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పత్రికా మిత్రులు, విద్యార్థులు, ఇతర పెద్దలు అందరికీ నమస్కారం. మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి సారు మంచి మోటివేషనల్ క్లాస్ తీసుకోవడం జరిగింది. మనం సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఏ సమాజంకు ఉపయోగపడే పౌరులుగా ఎలా ఉండాలి అనే విషయాలు చాలా చక్కగా వివరించడం జరిగింది. మరి ఇప్పుడు 10వ తరగతి పూర్తి చేసి 21 నుండి, ఈ నెల 21 నుండి జరగబోయే పబ్లిక్ పరీక్షల్లో పాల్గొంటున్న మన పాఠశాల విద్యార్థులందరికీ ముందుగా ఆల్ the best. బాగా పరీక్షలు రాయాలి. పాఠశాలకు, మరి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికి కూడా మన మండలానికి మంచి పేరు తీసుకురావాలి. మరి అందుకొరకు మనము ఇప్పటి నుండే కష్టపడి, ఇప్పుడు టైం ఒక 5 రోజులు ఉన్నా కానీ ఒక ప్రణాళికబద్ధంగా చదువుకొని ఉపాధ్యాయులు సూచించిన మార్గంలో మనము చదివి మంచి ఫలితాలు తీసుకురావాలి. మన మండలంలో గత సంవత్సరం రిజల్ట్స్లో 10/10 రాలేదు. ఈసారి మీ అందరి నుండి ఆశిస్తున్నాను, మనం 10/10 గ్రేడ్ పాయింట్స్ తీసుకొని వచ్చి మండలంలో మా జిల్లాలో మన పాఠశాల పేరు, మండలం పేరు కూడా జిల్లా స్థాయిలో మంచి పేరు వచ్చేటట్లు మీరు తీసుకురావాలని తెలియజేస్తున్నాను. మనం ఒక 20 సంవత్సరాలు కష్టపడి చదివితే 60-70 సంవత్సరాలు దర్జాగా కాలు మీద కాలేసుకొని బతికే స్థాయిలో మనము ఉండగలుగుతాము. ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్య సాధన దిశగా మనం ఏం కలెక్టర్ కావాలనుకుంటున్నామా, ఇంజనీర్ కావాలనుకుంటున్నామా, జడ్జి కావాలనుకుంటున్నామా, ఉపాధ్యాయులు కావాలనుకుంటున్నామా, ఆ లక్ష్యాన్ని ఒకటి మైండ్లో గోల్ను ఏర్పరచుకొని, ఆ లక్ష్యాన్ని ఏర్పరచుకొని కలలు కంటే కాదు, దాని కొరకు తపన ఉండాలి, అది సాధించాలనే స్థిర దృఢ సంకల్పం ఉండాలి. ఆ విధంగా మీరందరూ కూడా విద్యార్థులందరూ బాగా చదివి మరి మంచి ఫలితాలు తీసుకొని వచ్చి అందరికీ మంచి పేరు తీసుకురావాలి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మన పాఠశాలకు పంపిస్తున్నారు. మా మాదిరిగా మా పిల్లలు ఇబ్బంది పడకూడదు, కష్టపడకూడదు, ఒక మంచి హోదాలో ఉండాలనే సంకల్పంతో తల్లిదండ్రులు పంపిస్తున్నారు కనుక వారి ఆశయాలను నెరవేర్చాలి. ఉపాధ్యాయుల యొక్క కృషిని మీరు మీ ప్రతిభను చూపించాలి. మీ తర్వాత ఉన్న పిల్లలకు కూడా మోటివేషనల్గా మీరు బాగా చదవండి, మంచి రిజల్ట్స్ అండి. అందరికీ మరోసారి ఆల్ the best. ఈ కార్యక్రమానికి పిలిచి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన పాఠశాల యాజమాన్య కమిటీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నా తరఫున తెలియజేస్తూ మీకు అందరికీ మరోసారి ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you.